నిందించావే, మరి నువ్వేంటమ్మా, నువ్వు చేసిన పనేంటి? ఇల్లు తాకట్టు పెట్టి మా స్తోమతకి అసలు తూగకపోయినా నీకు 10 లక్షలు అప్పు తీసుకొచ్చి ఇచ్చింది. అసలు ఏం చేత్తో నువ్వు ఆ డబ్బులు తీసుకున్నావో, ఏం ఉద్దేశించి తీసుకున్నావు నువ్వు ఆ డబ్బులు అని అడుగుతూ ఉంటే అప్పుడే అది మావయ్య అప్పుగానే తీసుకున్నాను. మరి మీ నాన్న కోటీశ్వరుడు అంటావు కదమ్మా, మరి ఆ డబ్బులు మీ నాన్న నీకు ఇవ్వలేకపోయాడా? ఏమీ లేని ప్రభావతి దగ్గర 10 లక్షలు ఎలా వస్తాయనుకున్నావు నువ్వు అని అంటూ పోని తన దగ్గర ఉండి ఇచ్చిందా, ఇల్లు తాకట్టు పెట్టి ఇచ్చింది, కనీసం తన వడ్డీ డబ్బులన్నా ఇవ్వాలని ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు అని అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి అయ్యో అయ్యో రోహిణిని ఏమీ అనకండి అని అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి చంప పగలగొట్టి, నువ్వు మాట్లాడావంటే మాత్రం నీకు ఇంకా ఇంతకన్నా దారుణమైన శిక్ష విధించాల్సి వస్తుంది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఏనాడు నీ మీద చేయి చేసుకోలేదు. నువ్వు చేసిన పనులు నాకు నచ్చకపోయినా నోరు మూసుకొని పడున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద నేరం. 40 లక్షలు వాడు తినేశాడు, ఇప్పుడు ఇంటిని లేకుండా నువ్వు చేస్తున్నావు. అసలు మనోజ్ గాడి వల్ల నాకు అంతా నష్టమే, ఏమీ లాభం లేదు. కేవలం బాలుని నష్టజాతకుడని ఆ సిద్ధాంతి చెప్పాడని వాణ్ణి దూరం పెట్టావు. అలా దూరం పెట్టి కన్న తల్లి ప్రేమకి దూరం చేశావు. మరి వీడి వల్ల నా ఇల్లే నాశనమైపోతుంది కదా. నా బిడ్డలు ఇప్పుడు ఇల్లు లేక రోడ్డున పడతారు. దానికి సమాధానం ఏం చెప్తావు? 25 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావు అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక ప్రభావతిని సత్యమైతే అప్పుడే ఇక రోహిణి అంటూ ఉంటుంది, అదే మావయ్య అని అనగానే నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడే అర్హతే నీకు లేదు అని రోహిణిని నోరు మూయిస్తాడు సత్యం. ఈ మనోజు రోహిణి వల్ల ఇల్లు గుల్లైపోతుంది. మీరిద్దరూ కూడా ఈ ఇంట్లో ఉండొద్దు. మీరు ఈ ఇంట్లో ఉంటే మళ్ళీ మీకోసం ఈ ప్రభావతి దొంగతనం కూడా చేయడానికి కూడా సిద్ధపడుతుంది. తను ఎవరింట్లో ఉన్న డబ్బు దొంగతనం కూడా చేయగలదు. మీ గురించి ఎంతకైనా దిగజారిపోయే పరిస్థితికి వచ్చేసింది ప్రభావతి. ఇక ఇంట్లో ఎటువంటి నష్టం నాకు మిగతా పిల్లలకి ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలంటే మీరిద్దరూ బయటికి వెళ్ళిపోండి. కట్టుబట్టలతో బయటికి వెళ్ళి మీ బ్రతుకు మీరు బతకండి. మీ బ్రతుకు మీరు బ్రతికితే తప్ప మీకు బ్రతుకు విలువేంటో తెలీదు. బాలు కష్టపడి పనిచేసి డబ్బులు తీసుకొస్తే ఇంటిల్లి పాది కూర్చొని తింటున్నాము. ఇప్పుడు మీ బతుకు మీరు బతికితే డబ్బు విలువ, జీవితం విలువ, బంధాల విలువ తెలుస్తుంది అని సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి మనోజ్ బయటికి వెళ్ళిపోతూ ఉండగా, ఏమండి వాళ్ళిద్దరిని వెళ్ళొద్దని చెప్పండి, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. నువ్వు నోరు ముయ్ అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే, మావయ్య, జరిగిందేదో జరిగిపోయింది మావయ్య. ఇప్పుడు వాళ్ళని బయటికి పంపించినంత మాత్రాన అప్పు తీరిపోతుందా? తీరదు కదా. వాళ్ళని బయటికి వెళ్ళొద్దని చెప్పండి. ఏదో తెలియక జరిగిపోయింది. ఈ ఒక్క తప్పు ఆఖరి తప్పు అని క్షమించండి మావయ్య. మన గుట్టు మనమే బయట పెట్టుకుంటామా? ఇప్పుడు మనోజ్ని రోహిణిని బయటికి పంపించేస్తే నలుగురు చూసిన వాళ్ళు మన కుటుంబం గురించి హేళన చేస్తారు. అత్తయ్యకి విలువ ఉండదు, మనోజ్ వాళ్ళకి విలువ ఉండదు. దయచేసి మీరు ఈ నిర్ణయాన్ని మార్చుకోండి మావయ్య అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా మాటలు వింటాడు. తరువాత బాలు కూడా, అవునాన్న, ఇప్పుడు నువ్వు రోహిణిని మనోజ్ని బయటికి పంపిస్తే మన చేతికి ఒక్క రూపాయి కూడా రాదు. రోహిణి ఇదే బాగుందని బయటికి వెళ్ళిపోతుంది. వాడు 40 లక్షలు కట్టవసరం లేదని వాడు బయటికి వెళ్ళిపోతున్నాడు. లేదు నాన్న, ఈ ఇంట్లోనే ఉంటూ వీళ్ళకి విలువ తెలిసేలాగా చెయ్యాలి. లేకపోతే వాళ్ళు కట్టాల్సిన డబ్బుల విలువ కూడా వాళ్ళకి తెలీదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక ఆ మాట విని అప్పుడే సత్యమైతే, సరేరా అలాగే చేద్దాం. చూడు రోహిణి, మీ నాన్నని అడిగి తెస్తావో ఎవరిని అడిగి తెస్తావో నాకు తెలీదు. నువ్వు తీసుకున్న డబ్బులు వడ్డీతో సహా రేపటిలోగా నా దగ్గర ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇక సత్యం ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి రోహిణి ఆ డబ్బులు ఎలా తీసుకొస్తుంది? ఏం జరగబోతుంది? రోహిణి బండారం తను కోటీశ్వరరాలు కాదన్న నిజం బయటపడబోతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రోహిణి కోటీశ్వరరాలు కాదు అన్న నిజం ప్రభావతి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.